హలో అండి, hi, welcome back to our channel. Cauliflower చాలామంది ఇష్టపడరు కదా, ఒక్కసారి ఈ విధంగా కర్రీ చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ విధంగా ఒక్కసారి చేసుకున్నారంటే అస్సలు మర్చిపోలేరు. అది ఎలా చేసుకుందామో చూసేద్దాం రండి. ముందుగా ఇలా కాలీఫ్లవర్ తీసుకొని అది మొత్తం ఇలా తీసేసుకొని క్లీన్ చేసుకోవాలి. తర్వాత అవి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో వాటర్ వేసుకొని దాంట్లోకి ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నిటివి వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని
కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనివ్వాలి. తర్వాత ఇలా ఉడికిపోయిన తర్వాత చూడండి, నీళ్ళని వంపేసుకొని ఇలా వేసేసుకోవాలి. నీళ్ళు మొత్తం లేకుండా ఆరబెట్టేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ కానివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని అవి వేగనివ్వాలి. వేగిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలి.
ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేయాలి. తర్వాత మూత తీసి చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది కదా. అప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ దీంట్లోకి కొద్దిగా
చిటికెడు పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత
మనం ముందుగా ఒక గంట లేదా అర్ధగంట పాటు నానబెట్టుకున్న శనగపప్పుని దీంట్లో వేసి దీంట్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని దీంట్లోనే పచ్చివాసన అనేది పోతుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి పప్పుతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి వదిలేయాలి. తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి ఈ పప్పు అనేది బాగా ఉడికిపోతుంది. తర్వాత మనం పక్కన పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలు అనేటివి దీంట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం కలిసేలా మళ్ళీ ఒకసారిగా అడుగు నుండి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టి మూత తీసి చూడాలి. ఇలా ఆవిరి మొత్తము వెళ్ళిపోతుంది వాటర్ అనేటివి. తర్వాత మళ్ళీ మూత తీసి ఇలా ఒకసారిగా కలుపుకోవాలి. దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారిగా ఇలా కలుపుకోవాలి.
ఇలా మొత్తం కలిసేలా ఒకసారి ఇలా కలుపుకొని
ఒకసారి ఇలా కలుపుకొని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకొని ఇవి ఒకసారి మళ్ళీ కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలిపిన తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని ఒక five minutes ten minutes medium ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అప్పుడు ఆ వాటర్ మొత్తము దగ్గరకు వచ్చి ఇలా ఆయిల్ అనేది పైన వస్తుంది కదా, అప్పుడు ఇది ఉడికిపోయినట్లు. మరీ ఎక్కువ కూడా ఉడకనివ్వద్దు, ఈ కాలీఫ్లవర్ అనేది బాగా మెత్తగా ఇలా అయిపోతుంది. అప్పుడు మూత తీసి పైనుండి కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గోపి శనగపప్పు కర్రీ రెడీ. రెండు కాంబినేషన్లో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా తినని వాళ్ళు గోపి ఇది స్మెల్ వస్తుందని అవాయిడ్ చేసే వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్లో చేయండి. ఇలా కొత్తిమీర ఇట్లా వేసుకున్న తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రోటీ, చపాతీ, రైస్ దేంట్లోకైనా పర్ఫెక్ట్ కర్రీ. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.